హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు తెలంగాణ స్పెషల్ అయిన సద్ద రొట్టె ఎలా తయారు చేయాలో చూపిస్తాను. సో చాలా సింపుల్గా చూపిస్తానండి. సో జనరల్గా రొట్టెలు రాని వాళ్ళైనా నేను చూపించే ఈ విధంగా చేసుకోండి, సింపుల్గా రొట్టెలు ఈజీగా చేసుకోవచ్చు. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్దామా. ఇక్కడ చూసారు కదా, స్టవ్ మీద ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకోండి. గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక 1.5 కప్పు వాటర్ పోసుకోవాలి. జస్ట్ నేను మెజర్మెంట్కి అని చూపిస్తున్నానండి. సో మీరు ఏ మెజర్మెంట్ అయినా తీసుకోండి, కాకపోతే 1.5 వాటర్ తీసుకుంటే సేమ్ క్వాంటిటీలో పిండి తీసుకోవాలి. సో చూసారు కదా, ఇక్కడ నీళ్లు బాగా మరలాలి. అలా మరలిన తర్వాత మనం పిండి వేసేసుకొని కలిపేసుకొని ఇమ్మీడియట్గా స్టవ్ బంద్ చేసేసుకోండి. సో చూసారు కదా, అలా కలిపేసేసుకొని ఇంకా స్టవ్ బంద్ చేసేయండి. స్టవ్ బంద్ చేసిన తర్వాత కంప్లీట్గా మంచిగా కలిపేసుకోండి. కంప్లీట్గా బాగా కలిపేసుకొని ఇంకా చల్లారిన తర్వాత, అంటే కంప్లీట్గా చల్లారనివ్వండి. సో ఇలా కలిపేసుకున్నాక బాగా చల్లారిన తర్వాత ఇంకా పిండిని మంచిగా ఒత్తేసుకోవాలి. సో మళ్ళీ మనకి వేడిగా ఉంటే మనకి ఒత్తడం ఇబ్బందిగా ఉంటుంది కదా, సో అందుకని కంప్లీట్గా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత అసలు రొట్టెలు వస్తాయో రాదో అని డౌట్ అవసరం లేదండి. సో కంప్లీట్గా చల్లారనివ్వాలి. సో చూసారు కదా, ఇక్కడ ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే ఒత్తుకుంటామో, ఇక్కడ మీకు ఇన్ కేస్ మీకు లూజ్గా అయిందనుకోండి పిండి, ఇలా కొంచెం పొడి పిండి వేసుకోండి. సో లేదనుకున్నా పర్వాలేదు. సో ఇలా పొడి పిండి కొంచెం వేసుకొని దాన్ని మంచిగా చూసారు కదా, ఇలా నీట్గా ఒత్తుకోండి. కొద్దిగా మధ్య మధ్యలో మీరు చేయిని తడి చేసుకున్నా పర్వాలేదు. సో అలా కంప్లీట్గా పిండిని మంచిగా చపాతీ పిండిలాగా అలా ఒత్తుకొని ఒక చిన్న ముద్ద తీసుకొని దీన్ని నువ్వులు అద్దుకోవాలి. సో దీని స్పెషాలిటీ అదే అండి, మనం సద్ద రొట్టెని నువ్వులు అద్దుకొని చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తాయి. సో చూసారు కదా, ఇలా నువ్వులు వేసుకొని నువ్వులు ఒక సైడ్ మాత్రమే అద్దుకోండి, రెండో ఒక సైడ్ అవసరం లేదు అద్దుకోవడము. సో చూసారు కదా, అలా మంచిగా ముద్దలాగా తీసుకొని దాన్ని నువ్వులు ఇలా కంప్లీట్గా అద్దేసి ఇంకా రొట్టె చేయడం స్టార్ట్ చేద్దాము. సో చూసారు కదా, నేను ఈ విధంగా చూపించిన విధంగా చేసుకోండి. సో అసలు రొట్టెలు రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకుంటారు. అది కూడా రొట్టెలు కొట్టాల్సిన పని లేకుండా చపాతీ కర్రతోనే రాకేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇక రొట్టె చేయడం స్టార్ట్ చేద్దాము. పిండి మనం ఇలా రొట్టె పలక ఉంటుంది కదా, అంటే రొట్టె పీట మీద పొడి పిండి వేసి, సో దాన్ని ఇలా మనం ఇందాక చేసుకున్న ఒక చిన్న ముద్దను తీసుకొని ఇంకా చపాతీ చేయడం స్టార్ట్ చేయండి. సో చూసారు కదా, ఇలా సింపుల్గా స్లోగా చేసేయండి. ఇన్ కేస్ మీకు పెద్దగా రావడం కష్టంగా ఉంటే చిన్న చిన్న రొట్టెలు చేసుకోండి, పర్వాలేదు. సో ఫస్ట్ అలా చూసారు కదా, చివర్లు మీరు అలా రాకేసుకుంటే చివర్లు లావుగా మందంగా ఉండకుండా పల్చగా నీట్గా వస్తాయి. సో సద్ద రొట్టె అంటేనే కొంచెం ఒట్టిగా ఉండాలండి, టేస్ట్ అప్పుడు చాలా బాగుంటాయి. సో చూసారు కదా, ఇలా చివర్లు అలా ఒత్తుకుంటే మనకి పల్చగా నీట్గా వస్తాయి. అసలు ఎక్కడ చినిగిపోకుండా రొట్టెలు నీట్గా వస్తాయి. ఇంకొంతమంది చాలామంది కంప్లైంట్ చేసేది ఏంటంటే, రొట్టె చేస్తాం కానీ తీసేటప్పుడు మాకు చినిగిపోతూ ఉంటాయి అని. సో చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా సో ఈ విధంగా నేను చూపించిన విధంగా చేస్తే, సో చూసారు కదా, నేను చేతిలో పట్టుకున్న ఎంతసేపు అయినా అలా చినగకుండా అలాగే ఉంటాయి. సో ఎక్కడ చినగవు, ఎలాంటి ఇబ్బంది లేకుండా వస్తాయి. సో అసలు ప్రాసెసే అది అండి. మనము అలా నీళ్ళల్లో ఉడకబెట్టుకొని ఒక్క 2 మినిట్స్ ఉడకబెట్టుకొని చేస్తే మీకు ఎంత చపాతి అసలు రొట్టెలైనా అసలు రాని వాళ్ళైనా రొట్టెలు ఈజీగా చేసుకోవచ్చు. సో ఇలా చేసుకొని మంచిగా కంప్లీట్గా కాల్చేసుకోండి. మనకి ఇక్కడ నీళ్ళు వేయాల్సిన అవసరం లేదండి. పిండి ఎక్కువగా వేసుకున్నాము అంటే కొద్దిగా నీళ్ళు వేసుకోండి. సో మనకి రానప్పుడు పిండి ఎక్కువగా వేసుకొని రాకుతుంటాం కదా, సో అలాంటప్పుడు ఇలా కొంచెం నీళ్ళు చిలకరించి వేశారంటే ఇంకా రొట్టె పర్ఫెక్ట్గా కాలుతుంది. సో హ్యాపీగా తినొచ్చు. ఇక మనం సంక్రాంతి భోగి రోజు ఇలా చేసుకోండి, హ్యాపీగా తినండి. దీని కాంబినేషన్గా చిక్కుడుకాయ చేసుకుంటాం మేము. ఆ వీడియో కూడా మీకు త్వరలోనే అప్లోడ్ చేస్తాను. సో చూసారు కదా, ఇంక ఈ సంక్రాంతికి రొట్టెలు రావని ఇబ్బంది లేదండి మీకు. ఇలా హ్యాపీగా చేసుకోండి, సంక్రాంతి భోగి రోజు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. సో మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో చూసారు కదా, చాలా చాలా బాగుంటాయి, డెఫినెట్గా ట్రై చేయండి.